మా ఇంట్లో అడిగైతే పెడుతురు,
అల్లంత దూరాల తారక,
అంటే ఆనందంతో ఉన్నా అనమాట.
కార్తీక్ అయితే బేబీ ఖుషిలో పిచ్చోడు అయిపోతుంది.
చూద్దామా? ఓ చీచీ గబ్బు వాసన వస్తుంది Sanjana దగ్గర అయితే.
ఏ కానీ కార్ అన్నా అమ్మేస్తా నడు ఇప్పుడే ప్రైవేట్కి పోదామని అంటుండు. అని పైసలు పెడితేనే మంచి మనిషికి వాల్యూ, మనిషిని చూస్తారు అంతే.
అంతే.
అవి తిందాం అనుకున్నా.
అంటే ఈమె ఏమంటుంది, ఇంటికి పోయినా స్నాక్స్ తీసుకొని రా మా, ఏమైనా స్నాక్స్ తీసుకొని రా అంట.
అట్లనే చెప్పిన ఫోన్ చేసి
స్నాక్స్ అంటే ఇక దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి అంటారు ఇక స్నాక్స్ లీక్స్ అంటే.
మొత్తం
పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
అంటున్నా.
సో లాస్ట్కి అయితే luggage.
నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తా మొత్తం.
Hello guys, welcome back to our channel D J Karthik Smiley forty six. So guys, ఏంది వీడియో ఏందని చూస్తారా? సో గైస్ ఇలా Sanjana అయితే Discharge అయితే చేస్తారు అనమాట. సో Discharge చేస్తారంటే ఇంటికైతే మా బేబీ మా ఇంట్లో అడిగైతే పెడుతురు.
అల్లంత దూరాల తారక.
ఓకేనా గైస్? మా ఇంట్లో అంటే నాకు ఆగుతలే ఆనందం, ఎందుకంటే మా బేబీ కొత్త బేబీ, క్యూట్ క్యూట్ బేబీ, చిన్న చిన్న కాళ్ళ బేబీ, చాలా చాలా క్యూట్గా ఉందన్నమాట బేబీ. సో గైస్ మీకు కామెంట్ చేయమంటే మీరు ఎన్ని వెయ్యి కామెంట్లు కన్నా ఆగిరు, మూడు లక్షల మంది చూసి కూడా కామెంట్లు గుద్దురు పోయి గుద్దుతే మీకు తెలవాల ఫస్ట్ ఓవరు అనేది అయితే మీకు తెలిస్తే కామెంట్ చేయరి. బాయ్ కావచ్చు గర్ల్ కావచ్చు గుర్తుపెట్టుకోరి. ఓన్లీ అందుకే నేను బేబీ అని పెట్టిన పేరు, ఓన్లీ బేబీ. సో చెప్పాలి నేను ఏదైతే ఇంకొకటి. సో గైస్ సంజనతో మాట్లాడి మంచిగా కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసి సో Discharge చేస్తున్నారు ఎట్లుంటుంది ఫీలింగ్, ఇప్పుడు ఇంటికి వస్తున్నావు కదా, ఇల్లు ఎట్లుంటుంది మొత్తం అన్ని క్లారిటీ తీసుకుందాం, మస్తు ఫన్ చేద్దాం గైస్, మస్తు ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది, నవ్వుకోండి ఇక మీరు. సో గాయస్ ఇగో సదిరేసినాం. ఏం చేస్తున్నావు మేడం? లేచి కూర్చుంది గాయస్ మొన్నటి, కానీ ఇప్పుడు చూడరు ఎట్లుందో. సో గాయస్ చూసిరా. సో ఇప్పుడు ఏమైతే వేరే ప్రాసెస్ అయితే చేస్తుంది. ఏంది మామ ఏం చేస్తున్నావు?
హాస్పిటల్.
ఓ ఈయన కనబడుతున్నాను కూడా వీడియోలో
అయ్యో ఈయన కాదు బేబీ.
కనబడు. ఆహా సారీ సారీ ఈయన అంటున్నా నేను చూడు బేబీ జరుగు కొంచెం. సో సైకిల్ ఉన్నా నేను కొంచెం అంటే ఆనందంతో ఉన్నా అనమాట.
అంటే ఇంత ఆనందం కూడా మంచిది కాదంటారు, కానీ మంచిది కాదు నిజమే అది. సో ఆ బేబీని తీసేసి, సో మమ్మ చెప్పు, మాట్లాడుకోసేపు, ఏం చేస్తున్నావు?
ఇగో బర్త్ సర్టిఫికేట్ ఫిల్ చేసిన.
బేబీదా? బేబీది బర్త్ సర్టిఫికేట్ చేస్తుంది Sanjana అయితే. సో బేబీ అయితే ఫుల్ స్లీప్లు ఉన్నాడు, స్లీప్లు ఉంది, <laughs> స్లీప్లు ఉన్నాడు అంటున్నా, స్లీప్లు ఉంది బేబీ అయితే. సో ఏం మాట్లాడుతున్నానే నేనేం మాట్లాడినా చెప్పు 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 మామ, ఏం మాట్లాడినా?
ఏం మాట్లాడుతున్నావు? కార్తిక్ అయితే బేబీ ఖుషిలో పిచ్చోడు అయిపోతుంది.
ఏడుస్తుంది బేబీ.
ఏడుస్తలే ఒరుతుంది అది నువ్వు వచ్చిన ఆనందంలో.
బేబీ బేబీ
దాని పేరు బేబీ పెడతావా ఏంది?
పెట్టేస్తా బేబీ.
ఇంకా ఆలోచించాలి, మేము పేరు కూడా ఆలోచిస్తాం ప్రశాంతంగా.
సో పేరు కూడా ఆలోచిస్తాం.
అసలు ఏం పెట్టాలో అర్థమవుతలే, కొరియన్ లెక్క ఉంది ఇదైతే.
బేబీ క్యూట్ క్యూట్గా ఎట్లా అంటే ఎట్లా చెప్పలేకపోతున్నా గైస్ మీకు.
ఉమ్.
అసలు ఎట్లుందంటే చెప్పలేము అసలు, అంత క్యూట్గా అంత తెల్లగా.
ఆనందం ఆనందం ఆనందం.
షాకులున్నా షాకులున్నా నేను కూడా.
షాక్ అంటే
చెప్పు, షాక్ అంటే
ఏం షాక్?
నేను షాకులు ఉన్నా, ఏం షాక్ కాదు. సో బేబీ అయితే డీప్ స్లీప్.
ఉమ్.
ఇంకా ఇన్ని రోజుల నుంచి హాస్పిటల్ ఉన్నావు కదా,
అవును అబ్బా ఒళ్ళంతా అంత నొస్తుంది.
స్నానం చేసినావు? నిజం చెప్పు, స్నానం చేయలేను
స్నానం చెయ్యొద్దు కూడా లెవెన్ డేస్.
అసలు. లెవెల్ డేస్ వరకు స్నానం చేయొద్దు. అమ్మో నేను ముట్టుకొని కూడా ముట్టుకొని మరి ఇట్లా కూడా ఇట్లా కూడా అమ్మో తూ వాసన వస్తుంది సార్. స్మెల్ చూద్దామా? ఓ చీచీ గబ్బు వాసన వస్తుంది Sanjana దగ్గర అయితే.
ఏ నేను మొత్తం ముఖం గిఖం కడిగిన మంచిగా రెడీ అయినా ఈరోజు.
గబ్బు గబ్బు
హాస్పిటల్ స్మెల్ వస్తుంది అంతే.
వాయమ్మో స్మెల్. ఎందుకంటే
ఓవర్ యాక్టింగ్ చేయకు ఇక.
సో స్నానం లెవెల్ డేస్ దాకా చేయదంట, లెవెల్ డేస్ తర్వాత కూడా
చెయ్యొద్దు. లెవెల్ డేస్కి వాళ్ళు క్యా బోల్తే
పురుడు చేస్తారు.
పురుడు పురుడు చేసినప్పుడు తెలియదు నాకే.
సో మంగాళోళ్ళు చేపిస్తారనమాట. అంటే మా మా అంటే మా దాంట్లో మా క్యాస్ట్లో ఎవరు ఎవరు ఎట్లుంటారో మాకు తెలియదు, సాంప్రదాయం అయితే మాది, మాకైతే తెలియదు.
ఉమ్. సాంప్రదాయం సాంప్రదాయం
సో అట్లా సో
మా దాంట్లో అయితే లెవెల్ డేస్కి అట్లా చేపిస్తారు. ఇప్పుడే చేపారు. నార్మల్ డెలివరీ అయినా ఇట్లనే ఉంటుంది, సర్జరీ అయినా ఇట్లనే ఉంటుంది మా దాంట్లో అయితే.
ఓకే
చెప్పు.
ఇప్పుడు ఇస్తా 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 ఇచ్చామా
आपके पास है ना सौ रुपये दे दो.
మమ్మ మమ్మ అది ఏమంటారు అంటే ఇప్పుడు నా దగ్గర పైసలే లేకుండే మమ్మ, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించి పైసలే లేవు, నువ్వు ఎట్లా తెచ్చినావు అని అనుకుంటున్నావు?
ఉమ్. ఉమ్. అసలు కాదు నిజంగా నేనైతే ఏమన్నా తెలుసా, గాంధీకే పోదామమ్మ వద్దు, పైసలు ఇట్లా పెట్టకు, వద్దు వద్దు, మస్తు ఆలోచించుకో అంటే అసలు వినకుండా ఏమన్నా కానీ కార్ అన్నా అమ్మేస్తా నడు ఇప్పుడే ప్రైవేట్కి పోదామని అంటుండు.
ప్రైవేట్కి పోదామంటే
అసలు మా దగ్గర నిజంగా చెప్తున్నా ఐదు వేలు తప్ప రూపాయి లేవు మా దగ్గర ఆ సిచ్యువేషన్లో.
five thousand only five thousand ఉండే.
ఆ ఫైవ్ థౌజండ్ పెట్టుకొని మేము ఈ హాస్పిటల్లో చేరినాం. నిజంగా చెప్తున్నా.
కానీ నైట్ నైట్ కూడా మాకు ఒక అన్న హెల్ప్ చేసిండు. కానీ అన్న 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 పేరు కూడా బంజారా శ్రేణ్ అన్న, చాలా మంచి హెల్ప్ చేసిండు. అంటే నైట్ నైట్ కూడా నీకు నీకు తెలియదు మమ్మ, అసలు అసలు నీకు తెలియదు తెలియదు నాకు వేనన్న ఇచ్చిండు పైసలు తెలుసా.
నిజంగా. అప్పటికప్పుడు మనీ డిపాజిట్ చేయన్నారు. అవును. చెప్పినావు. తర్వాత చెప్పినావు.
తర్వాత నీకు చెప్పినా నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓషుందా పైసలు కట్టినావు, ఏడికెళ్ళి తెచ్చినావు అంటుంది,
ఆ! మత్తులో ఉన్నా. అంటే నాకు సోయలేదు. ఎందుకంటే నేను ఆపరేషన్ థియేటర్‌లో ఉన్నా.
ఏడికెళ్ళి తెచ్చినావు, ఏంది పైసలు ఇవేంది అదేంది.
నేనే షాక్‌లో ఉన్నా. ఎందుకంటే అప్పటికప్పుడు
నేను అటు పోతున్నా ఇటు పోతున్నా ముప్పై వేలు తీసుకొని వస్తున్నా, మళ్ళీ ల్యాక్ అయింది గైస్.
ఆ!
వన్ ల్యాక్లో ఇంక్లూడింగ్ ఇంకా కొన్ని అటు ఇటు అవి ఇవి అవి ఇవి వన్ టు వన్ ట్వంటీ అంతవరకు అయింది.
సరే. మొత్తం కలిసి అట్లా
So happy. So private ఎప్పుడైనా మీకు ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో మీరు కూడా ఎవరైనా ఉంటే చూపించుకుందాం, మాకు తెలియదు కదా ఎంతవరకు అవుతుంది అంటే గిట.
ఫస్ట్ అయితే మీరు పైసలు సెట్ చేసుకునే రండి. మేము కష్టపడినట్టయితే మీరు అస్సలు కష్టపడరు.
నిజంగా సినిమాలల్లో చూస్తారు కదా పైసలు ఉండవు
ఏమైనా ఉంటే పైసలు ఇచ్చిన తర్వాతనే అన్నీ.
గాయస్
ఎంత అయినా సఫర్ అవ్వండి, ఏమన్నా అవ్వండి. కానీ పైసలు పెడితేనే మనిషి మనిషికి వాల్యూ, మనిషిని చూస్తారు అంతే.
అంతే. తర్వాత ఏం చూడరు మళ్ళీ, ఇది గుర్తుపెట్టుకోరు ఏ ఏ హాస్పిటల్ అయినా సరే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళది, మన మన పని మనది. ఎందుకంటే మనం కూడా మనకు మంచి టేక్ కేర్గా
ఎవరి జాబ్ వాళ్ళదే. వాళ్ళకి కూడా ఏం చెప్పలేము అంతే.
ఇప్పుడు ఎవరైనా సరే మేము టేక్ కేర్గా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ప్రైవేట్లో అంటే మంచిగా చూస్తారు కాబట్టి మేము వచ్చినాం. పోయినసారి డుగ్గువాడు గాంధీలో పుట్టింది.
కానీ నిజం చెప్తున్నా చాలా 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 బాగా చూసిర్రు. నిజంగా అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే ఇంత బాగా కూడా చూస్తారా అని. చాలా బాగా చూసిర్రు. ఫుడ్ కూడా ఇక్కడే ఇచ్చిర్రు. ఫుడ్ ఇక్కడే తిన్నా నేను త్రీ డేస్ కూడా. ఫుడ్ కూడా బాగుండే ఈసారి అయితే నాకైతే మస్తుండే ఫుడ్ అయితే టేస్ట్. ఈరోజు పన్నీర్ కర్రీ ఇచ్చిర్రు కానీ
పన్నీర్ కర్రీ ఏది?
అయిపోయింది అన్నం.
ఛీ, అమ్మ నేను తింటా కదా పన్నీర్ కర్రీ.
పన్నీర్ కర్రీ అంటే థర్డ్ డేకి సాఫ్ట్ ఫుడ్ ఇస్తారంట. అట్లా ఈరోజు నాకు అన్నం ఇచ్చిర్రు. టూ డేస్ నుంచి అదే సూపులు, అదే అమ్మో తలకాయ నొప్పులు, డికాషన్.
ఇక చాయ్ కూడా తాగుతలేదు. చాయ్ చాయ్ తాగినావా?
చాయ్ అవును తెచ్చిచ్చారు.
చాయ్ అసలు ఫస్ట్ తాగే అంటే అబ్బా నా చాయ్ కూడా తాగబుద్ది అవుతలే మమ్మ, ఏమన్నా తినబుద్ధి అవుతుంది మమ్మ, ఆకలి అవుతుంది మమ్మ అంటది.
చాయ్ దాక్కొని దాక్కొని తెచ్చిచ్చిండు. నాకు ఎట్లా తెలుసా అంటే బయట ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్, ఆ బేకరీలు అవి ఇవి అవే ఇష్టం. అందుకనే అవి తిందాం అనుకున్నా.
అంటే ఈమె ఏమంటుంది, ఇంటికి పోయినా స్నాక్స్ తీసుకొని రా మా అమ్మ, ఏమైనా స్నాక్స్ తీసుకొని రా అంట.
ఆ! అట్లనే చెప్పిన ఫోన్ చేసి.
స్నాక్స్ అంటే ఇక దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి అంటలేదు ఇక స్నాక్స్ లీక్స్ అంటే.
మొత్తం
పడతాయి రో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
సర్జరీ అయినాక టూ డేస్ అయితే అంటే వన్ అండ్ హాఫ్ డే అనుకున్నాం.
కాదు మమ్మ, పెద్ద ఆపరేషన్ చేసిరా నీకు, నీ పెయిన్స్ ఏంది, నీకు ఎంత నొప్పి లేస్తుండే, నొప్పి లేచిందా, ఏమైంది?
ఏం తినలేను. ఆ!
అవి ఈ ఈ వీడియోలోనే మాట్లాడాలా?
మాట్లాడు మళ్ళీ ఇంకో క్లారిటీ వీడియో. ఇప్పుడు ఈయన ఇప్పుడు బేబీ ఉంది, ఈ బేబీ బాయా గర్ల్ అని చెప్పి మనం క్లారిటీ ఇస్తాం కదా, వాళ్ళకి తెలియాలి కదా ఫస్ట్. వాళ్ళు ఏంటంటే వేరే ఇంటెన్షన్తోనే ఉంటారు వాళ్ళు.
ఒకటి చెప్పాలంటే నార్మల్ డెలివరీలో ఎంత సఫర్ అవుతామో ఇది కూడా అంతే. కాకపోతే ఏంటంటే దీంట్లో కొంచెం ఇంకా ఎక్కువ సఫర్ అవుతాం, లెవ్వలేము, నడవలేము. ఇప్పుడు నేను నడవలేని పొజిషన్లో ఉన్నా అంతే. ఆ నార్మల్ డెలివరీలో కాకపోతే నడవగలుగుతాం అంతే.
చాలా పాపం.
ఇందులో అసలు నడవలేము, ఏం బెడ్ రెస్ట్ మొత్తం అంతే. కానీ నేను ఎంత స్ట్రాంగ్గా లేచి కూర్చుంటున్నా.
సో గైస్, సో లాస్ట్కి అయితే లగేజ్
నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తా మొత్తం అంతే.
లగేజ్ ప్యాక్ అయిపోయినాయి మంచిగా. ఇంటికి రామమ్మా, వచ్చేస్తావా ఇంటికి? వచ్చేస్తావా ఇంటికి?
వస్తా.
ఇది వద్దుగా నీకు, హాస్పిటల్ ఇచ్చేద్దాం. బేబీ నీకు ఇష్టమా బేబీ అంటే? అది
నేను డుగ్గునైతే తీసుకొని వస్తా కాదు సార్, ఈడొద్దు, ఈ నీకే ఇష్టం.
ఎవరు? నాదది, ఇది నాది బేబీ, ఇది కాదది, అది నాది
ఈడి కాదు, సారీ బేబీ, ఈడి కాదు, బేబీ బేబీ బేబీ.
<laughs> బేబీ నాదా నీదా?
అది బాయ్ గర్ల్ అసలు చెప్పలే, రివీల్ చేయలే కాబట్టి చెప్పను.
కానీ కామెంట్లు మమ్మ ఎన్ని కామెంట్లు.
కానీ నిజంగా మీరైతే ఎక్స్పెక్టేషన్స్ అయితే హైలీ రైట్ రాంగ్గా నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీరెంత దొంగలు, నేను కూడా అందరినీ దొంగలు.
గలీజ్ Sanjana, చాలా గలీజ్ అనమాట. సో
గలీజ్ కాదు, మంచిదానే నేను.
నువ్వు మంచిదానివి, నేను నమ్మాలి.
అంటే మీకు కూడా సర్ప్రైజ్ ఇస్తా. మీరు నిజంగా గర్ల్ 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 ఇంతమంది అనుకుంటారు కదా, మీకు కూడా పెద్ద సర్ప్రైజ్ రివీల్ చేస్తా.
సర్ప్రైజ్ బాయ్. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా, బాయ్ అని కొడతారు ఇప్పుడు కామెంట్లో మొత్తం.
ఏ అట్లా కాదు, గర్ల్
ఇప్పుడు ఇప్పుడు మమ్మ ఇప్పుడు నువ్వు అంత మంచి క్లారిటీ చెప్పినావు, ఇప్పుడు బాయ్ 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 అంటారు.
సర్ప్రైజ్ అంటే
ఇగో సర్ప్రైజ్ అంటే ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా మమ్మ ఇప్పుడు
ఇప్పుడు నార్మల్గా ట్వంటీ వన్ డేస్కి ఉయ్యాలు వేస్తారు, అది కూడా కావచ్చు కదా సర్ప్రైజ్ అంటే.
అట్లా కాదే, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తా అంటే ఆ పక్క hundred percent boy hundred percent boy అంటారు ఇక
సరే మీ ఇష్టం, మీరు బాయ్ అనుకోండి గర్ల్ అనుకోండి, కాకపోతే ఎవ్వరు అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలోనే చెప్తా
కాదనుకోండి. కానీ మీకు చెప్తాం, మంచిగా చెప్తాం క్లారిటీగా, క్లారిటీగా సూపర్ ఆలోచించి
క్లారిటీగా. ఇంకా పేర్లు కూడా ఇంకా ఫిక్స్ కాలే కాబట్టి పేరుతో సహా అన్నీ మంచి గట్టి వీడియో ఇస్తా.
సూపర్ వీడియో వస్తుంది మీకు నెక్స్ట్ వీడియో. ఫస్ట్ Sanjana అయితే ఇంటికి పోవాలి, ఇగో ఇంటికి అయితే వెళ్తుంది. టాటా, గుడ్ నైట్, బాయ్.
ఎందుకు welcome party పెట్టినా ఏంది?
ఆడ మొత్తం అదే ఉంటుంది. వాళ్ళు డీజే పెట్టించిన ఇట్లా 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 వస్తున్నాను రాగానే డీజే వస్తుంది.
డీజే పెట్టించుడు ఏందో కానీ ఇల్లంతా ఎంత గలీజ్ చేసి చెత్త కుండి చేసిండు అనుకుంటా, నాకు తెలుసు, నాకు తెలుసు.
అయిపోయింది చెత్తకుండి, నాకు తెలుసు చెత్తకుండి కన్నా డబల్ ట్రిబల్ సవాల్ అయిపోయింది. ఎందుకంటే ఇంట్లో లేడీ ఆడవాళ్ళు లేకపోతే అందమే లేదంటారు ఇంటికి. సో Sanjana లేదు కాబట్టి ఇల్లు కాదు నా లైఫ్కి అందం లేదు.
అబ్బో అబ్బో.
So guys do like, share and subscribe, please support. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముంగటికి వస్తా. చూసిరుగా పోయిన వీడియో అయితే ఈ వీడియోకి కూడా ఏం చేయాలంటే మీరు కామెంట్ చేయాలి. కామెంట్లో గివ్ అవే అయితే పక్కా.
కానీ నిజం చెప్తున్నా గైస్, మీరు ఇచ్చిన లవ్ అండ్ సపోర్ట్కి నిజం చెప్తున్నా అందరికీ thank you, ఇంకా లవ్ you.
ఈ my health గురించి కూడా హెల్త్ కండిషన్ మొత్తం కూడా ఒక వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మంచిగా.
ఇంకొక వీడియోలో ఎట్లా అయింది ఏంది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే.
Do like, share and subscribe, please support D J Karthik smiley forty six. So guys చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. ఎట్లా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ అవుతారు డే బై డే. సో ఇట్లా సపోర్ట్ ఉంటే అయితే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ నేను కుప్ప మంచి వీడియోలు చేస్తాను గైస్. ఓకేనా? Bye bye, Tata.